హైదరాబాద్లో దారుణం జరిగింది. ఇంటి యజమానిపై ఆ ఇంట్లో పనిచేసే వాళ్లే దాడి చేసి భారీ దోపిడీకి పాల్పడ్డారు. హైదరాబాద్ కార్ఖానా పోలీస్ స్టేషన్ పరిధిలోని గన్రాక్ ఎన్క్లేవ్లో నివసిస్తున్న army retired colonel captain Giri ఇంట్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇంట్లో పనిచేసే నేపాల్కు చెందిన వ్యక్తే మరో నలుగురితో కలిసి ఈ దోపిడీకి పాల్పడినట్లు పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. పోలీసుల వివరాల ప్రకారం కెప్టెన్ గిరి ఇంట్లో పనిచేస్తున్న నేపాలీ వ్యక్తి పథకం ప్రకారం మరో నలుగురు వ్యక్తులను ఇంట్లోకి తీసుకువచ్చాడు. అనంతరం ముఠా సభ్యులు గిరిపై కర్రలతో దాడి చేసి ఆయన్ను కట్టేశారు. ఆ తర్వాత ఇంట్లోని బీరువాను పగలగొట్టి సుమారు యాభై లక్షల విలువైన సొత్తును దోచుకెళ్లారు. ఎదురింటి వారు కాసేపటికి అనుమానం వచ్చి చూసి వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఇరవై ఐదు తులాలకు పైగా బంగారం, ఇరవై మూడు లక్షల నగదును దుండగులు అపహరించినట్లు బాధితుడి కుటుంబ సభ్యులు పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి నిందితుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు పోలీసులు. ఇంట్లో పనిచేసే వ్యక్తి వివరాల ఆధారంగా దర్యాప్తు ముమ్మరం చేశారు.